హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం బనానా, బెల్లం, గోధుమ పిండితో స్వీట్ పునుగులు చాలా ఈజీ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఈ పునుగులు నైవేద్యంగా కూడా పెట్టచ్చు. మనం ఎక్కువగా తినే ఫ్రూట్ బనానా. బనానాలు బాగా మెత్తగా పండినప్పుడు పడేయకుండా ఈ స్వీట్ పునుగులు ట్రై చేద్దాం. బాగా పండిన 3 మీడియం సైజ్ అరటిపళ్ళని తీసుకున్నాను. అరటిపళ్ళను వలిచి ఒక బౌల్లోకి తీసుకుని బాగా స్మాష్ చేయాలి. బనానా ముక్కలు లేకుండా బాగా స్మాష్ చేసి అందులో తరిగిన బెల్లం పావు కప్పు యాడ్ చేయాలి. పండిన బనానా చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి పావు కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం కూడా ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. పునుగులు సాఫ్ట్గా టేస్ట్గా రావడానికి కొద్దిగా యాలకుల పొడి, హాఫ్ స్పూన్ సోడా ఉప్పు, ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్తో పునుగులు మరింత టేస్ట్. ఒక కప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుందాం. 3 అరటిపళ్ళకి ఒక కప్పు గోధుమ పిండి సరిపోతుంది. పిండిని బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది.
పిండి గట్టిగా ఉంటే కాచిన పాలు యాడ్ చేసుకోవాలి.
పిండి రెడీ అయిపోయింది. మనం వెంటనే పునుగులు వేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టి పునుగులు వేసుకోవడానికి కావలసినంత ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. నూనె కాగాక మీడియం ఫ్లేమ్లో ఉంచి పునుగులు వేసుకుందాం. పునుగులు చేత్తో వేసుకోవడానికి రాని వాళ్ళు స్పూన్తో అయినా వేసుకోవచ్చు. చేత్తో కానీ స్పూన్తో కానీ ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. సోడా ఉప్పు వేసాం కాబట్టి పునుగులు బాగా పొంగుతాయి కూడా. పునుగులు వేసాక అటు ఇటు తిప్పుతూ చక్కని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ కలర్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. పునుగులు బాగా ఫ్రై అయ్యాయి. తీసుకుని తినడమే లేట్. పండిపోయిన అరటిపళ్ళని పడేయకుండా అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో టేస్టీ పునుగులు తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండి, సోడా ఉప్పు యాడ్ చేసాం కాబట్టి పునుగులు చాలా మెత్తగా ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈసారి టేస్టీగా ఈ పునుగులు చేసి పెట్టండి.